ఇది వచ్చా నా దగ్గరికి ఇదికొచ్చారు రావద్నా ఏంది రావద్ద చెప్తేసారి లండన్ లో కాకులు వాలు బాగా నేనే ఉండ్రా కాకులు బట్టిస్తే అన్నంలో జిల్లాడు పాలు కలిపా పడిపోతాయి కొంచెం తింటాయి నువ్వు బట్టుకో నువ్వు బట్టుకో

మనం అర్థం ఆ అర్థాన్ని బరికొస్తావాత ఎల్లు కాకులు బట్టి ఏమైంది కాకులు పట్టిన పోరా ఎల్లు కాకులు పెట్టి అన్నీ అసలే పెట్టను మర్యాద ఉంటుంది ఎల్లు నువ్వు నీ రాను అసలు చౌతా ఇది ఫైనల్ ఇంకా పెడతా రావు నేను రాను రాదు పట్టి బట్టి తొందరగా వెళ్ళి కాకులు బట్టి బాబాయ్ కాకుల కాకుల నా పెంపుడు కాకుల నా జేబులో కాకులు అనుకున్నాను లేదా మా ఇంటి అనుకున్నా ఏదో కొడక కొడతా నా జేబులో కాకులు అనుకున్నాను లేదా మా ఇంటి అనుకున్నాం రేదో అంచాడతానం కోళ్ళు అనుకున్నా రస్తారు ఇంకా వేసేసి వస్తారు నా దగ్గర ఎదో కూతులు కూతురు కాకులాగుందా అరే నీ అమ్మ కోబుల ముఖం కూడా అరే కాద ఉన్నారావా సన్నాసాలా నువ్వు రావా రావుగా ఇగో నువ్వు రావుగా ఈ రోజు నుంచి గొడ్లు నీ బర్రులు నువ్వు కాదు

అమ్ముకుని తినేవాళ్ళు లాగుండవు రావాడు వీళ్ళకెళ్ళి కిడ్నీ తీసుకుని అమ్ముకు తినేవాళ్ళు లాగుంటావు రాకుండా ఏం చెత్తా ఈ రోజు ఏం ఈ రోజు నేను నువ్వు కాకులు పట్టుకుంటు రోజు చూద్దాం పంచాయతీలో కాదు ఇప్పుడు వస్తా ఏం చేస్తా ఏం సాయంత్రం సాయంత్రం ఇప్పుడు చేస్తే ఏం చేస్తాను సాయంత్రంలో టైం ఎత్తున్నా మరి యాదా నీ దిక్కు నగర చెప్పు కాకి కాదు ఒక కాకిగోడ పట్టణు అన్న నుంచి ఫోన్ వచ్చిందా అందుకే బండో మార్చు జుడు నీ మార్చింది నాకేం మంచిగా

అవును కాదు ఒక కాకిగోడ పట్నం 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 నువ్వు అయిపోతా నువ్వు చూసుకో బర్లు బా నేను నీకే రావద్దని బా నువ్వు బాబాయ్ నా మాట నా మాట బాబాయ్ అని నువ్వు బాబాయ్ అంటావు ఏ ఊరు నీది

మర్యాదు

ಯಾವ್ ತಗಲ್ತನ ಮರ್ಯಾದ ಚೌತನಾಕರು ಬಟ್ಟೆಡ ನೂರ ಆಯ್ಪ ಕಾಕರ ಬಟ್ಟೆ ಮಹೋಡ ಆಯ್ಪು